నమస్తే అన్న.
చెప్పండి.
అన్న, పహల్గామ్లో ఉగ్రవాదులు సుమారుగా 28 మందిని చంపేసేశారు.
అవునమ్మా.
మరి ఇప్పుడు వాళ్ళకి న్యాయం ఏ విధంగా చేయాలి అంటారు? అంటే యుద్ధం ప్రకటించే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, శాంతి చర్చలు అంటున్నారు, ఏ విధంగా?
లే లే, లే. యుద్ధం అంటూ జరగద్దు. యుద్ధం జరిగితే మనకు రెండు దేశాలకు కూడా చాలా లాసు, పబ్లిక్ నష్టపోతారు. మనం ఇప్పుడు చూస్తున్నాం ఆల్రెడీ ఉక్రెయిన్లో వాళ్ళు ఎంత లాస్ అవుతారో మనం చూస్తున్నాం. ఆ యుద్ధం ఆగడం లేదు. చిన్న చిన్న పిల్లలు చనిపోతారు అక్కడ. పెద్ద పెద్ద కట్టడాలు అన్నీ నిలమట్టం అయిపోయినాయి అక్కడ. అలాంటివి జరగద్దు. ముఖ్యంగా ఏంటంటే ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేయాలా. జమ్మూ కాశ్మీర్లో లా అండ్ ఆర్డర్ పోలీస్ స్ట్రిక్ట్గా ఉండాలా. అక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చే వాళ్ళను తనిఖీలు చేయాలా. వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళని కట్టడి చేయాలా జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం. ఏమేమి జరిగినా మనకైతే చాలా తీవ్రమైన ఘోరం జరిగింది ఇక్కడ. వాళ్ళైతే ఎవరైతే 28 మంది 25 మంది పొట్టన పెట్టుకున్నారో వాళ్లకు పూర్తి స్థాయిలో మన కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయాలి. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం 10 లక్షలు ప్రకటించింది, క్షతగాత్రులకు 2 లక్షలు ప్రకటించింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఎన్ని లక్షలు ప్రకటించిందో నాకు తెలియదు. బట్ ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం 50 ల్యాక్స్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలా. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులో వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలా. ఎందుకంటే ఆ బాధ వర్ణనాతీతం. రీసెంట్లీ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా అక్కడ చనిపోవడం జరిగింది. వాళ్ళ బాధని వాళ్ళని కష్టాన్ని ఎవరు తీర్చలేరు. అయినా సరే నేను ఒక విషయం చెప్తున్నా ఏంటంటే, మన భారతదేశంలో మళ్ళీ ఇంత మేధావులు ఉన్నారు, ఇంత జ్ఞానవంతులు ఉన్నారు, మళ్ళీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు, యోగి గారు ఉన్నారు. వాళ్ళు చనిపోయి వారం రోజులు కూడా కాలేదు. మళ్ళీ మన వాళ్ళు ఏంటంటే మొన్న అవార్డుల ప్రకటన జరిగింది, పద్మవిభూషణ్ వాళ్ళు అవార్డులు ఇచ్చారు. అంటే మన ఇంట్లో ఎవరైనా చనిపోతే 5 days, 9 days, 11 days అలాంటి కార్యక్రమాలు ఉంటాయి కదా. ఆ కార్యక్రమాలు జరిగిన తర్వాత మనం వేరే కార్యక్రమాలు చేసుకుంటాం కదా. ఇప్పుడు భారతదేశం బిడ్డలు చనిపోయారు కదా, ఆ బాధ మనకు ఉన్నది కదా. మళ్ళీ మీరు ఇలాంటి కార్యక్రమాలు జరపడం ఎంతవరకు సమంజసం? ఈ భారతదేశంలో ఉన్న మేధావులు, జ్ఞానవంతులు ఒకసారి ఆలోచించాలా. అది చాలా తప్పు. నిన్న జరిగింది, వాళ్ళు ఒక పండుగ వాతావరణం చేస్తారు కదా, అది చాలా తప్పు. అది వాళ్ళు ఆలోచించాలా. ఒక 11 days 13 days అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలా. అంతేగాని ఏదో చనిపోయారు అయిపోయింది మన పండుగలు చేసుకుంటాం మన డబ్బులు ఇచ్చాం అది కాదు. తెలుసుకోవాలా. చేయదు అలాంటివి చేయొద్దు. ఏదేమైనా సరే ఈ 25 మంది 26 మందికి పూర్తి స్థాయిలో న్యాయం జరగాల. వాళ్ళకి అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకోవాలని నేను కోరుతున్నాను.
అన్న, జమ్మూ కాశ్మీర్లో మీరు కట్టడి చేయాలి అంటున్నారు. ఈవెన్ హైదరాబాద్లో పాతబస్తీలో కూడా ఇప్పటికీ పాకిస్తానీలు ఉన్నారు అని ప్రచారం అయితే ఉంది.
అదే ఏదేమైనా సరే మన హైదరాబాద్ మాత్రం ఒక మంచి వాతావరణంలో ఉంది. గతంలో 90స్లో జరిగింది, అలాంటి ఏం లేదు. ఇలాంటి వాళ్ళు కూడా సమాజాన్ని, సంఘాన్ని కించపరిచే వ్యాఖ్యలు చేసినా మనం కట్టడి చేయాలా. ఇప్పుడైతే ముఖ్యంగా చెప్పాలంటమ్మా, హైదరాబాద్లో అక్బరుద్దీన్ ఓవైసీ కానీ అసదుద్దీన్ ఓవైసీ కానీ వాళ్ళు మంచి వాతావరణంలో పబ్లిక్ని మోటివేట్ చేస్తారు. వాళ్ళు ఎలాంటి గొడవలు లేకుండా చూస్తారు. వాళ్ళు ఏదేమైనా సరే రాజకీయాల వరకే ఉంటుంది మన దగ్గర, అంతేగాని మాటల వరకే ఉంటుంది. కానీ వాళ్ళు కట్టడి చేస్తారు. ఇక్కడ అన్యాయం జరిగితే వాళ్ళు ఇది అన్యాయం జరిగిందని వాళ్ళు చెప్తారు. మొన్న కూడా అక్కడ జరిగినందుకు వాళ్ళు నల్ల బ్యాజీలు చేసి పెట్టుకొని వాళ్ళు మసీదులో నమాజ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర వాళ్ళు దాన్ని కటప్ చేసిరు. ఇలా జరగడం చాలా మాకు బాధగా ఉందని చెప్పి.
ఖండించారు.
ఏదేమైనా సరే అలాంటిది అయితే ఏం లేదు హైదరాబాద్లో.
అంటే 200 మంది పాకిస్తానీలు ఉన్నారు ఇక్కడే అని చెప్పి చెప్తున్నారు కదా.
లేదు లేదు, మన లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా ఉంది హైదరాబాద్లో.
అండ్
కదలికలు అనేవి నిఘా చాలా ఉంది మన దగ్గర. ఎక్కడ ఏం ఉన్నా సరే మన పోలీస్ యంత్రాంగం అనేది వాళ్ళని కట్టడి చేస్తుంది, పట్టుకుంటుంది కంపల్సరీ. వాళ్ళు ఇంతకుముందు కూడా చాలామంది పట్టుకున్నారు, అలాంటిది ఏం లేదు. అది కేవలం ఊహాగానాలు అంటారు, అట్లా మనం పట్టించుకోవద్దు. భయభ్రాంతులకు గురి చేసే వాతావరణం ఇప్పుడు ఉంది, ఎందుకంటే అక్కడ అలా జరిగింది కాబట్టి. అలాంటిది ఏం లేదు. మన పోలీస్ యంత్రాంగం మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంది ఇక్కడ. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా ఉంది, అదే మెయింటైన్ అవుతుంది. కేసీఆర్ ప్రభుత్వంలో కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కానీ లా అండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా ఉంది.
అంటే మన ఇండియాలో ఉన్న పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో, లైక్ మెడికల్ దాని మీద వచ్చిన వాళ్ళు, వైద్య పరీక్షలు చేయించుకోవాలని గుండె జబ్బులు ఉన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళందరినీ వెళ్ళిపోవాలి అని చెప్పి
యా యా అదే అదే అందరినీ వెళ్ళి ప్రజలైతే అక్కడి ప్రజలు కానీ ఇక్కడి ప్రజలు కానీ ప్రజలే అమ్మ. అక్కడి ప్రజలు వాళ్ళు ప్రజలే, మనం ప్రజలమే. ప్రజలు వాళ్ళు ఇక్కడ వైద్యం కోసమో లేకపోతే ఇంకా వేరే కారణాలు వచ్చి ఉండొచ్చు. తక్షణమే వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పడం సమంజసం కాదు. వాళ్ళకంటూ ఒక సమయం ఇవ్వాలా, ఒక 10 days, 15 days, 45 days అలా సమయం ఇవ్వాలా. అలా సమయం ఇవ్వకుండా వెళ్ళిపోవాలని చెప్పడం ఏదేమైనా సరే అలా ఇప్పుడు ఒక ఆపరేషన్కి వచ్చిన అతనికి 9 డేస్ టైం పడుతుంది.
20 డేస్ ఇచ్చారు.
వెళ్ళిపోమంటే ఎట్లా పోతారైనా పోడు కదా. దేనికైనా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే వాళ్ళు అర్థం చేసుకొని ప్రభుత్వం చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను అమ్మ.
పవన్ కళ్యాణ్ గారు 50 లక్షలు ప్రకటించారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే నాకు తెలిసిన సమాచారం అయితే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళకి 50 లక్షలు ఈరోజు అందివ్వడం జరిగిందని తెలిసింది.
మధుసూదన్ గారు.
ఏదేమైనా సరే పవన్ అన్న సేవా రూపంలో ఆయన చాలామందికి సేవ చేస్తాడు. గతంలో కూడా చాలామందికి ఆయన సేవ చేసిండు. ఆయన రాజకీయంలోకి రావాలి కోరుకుని ఎందుకోసం అంటే ఆయన సేవ చేయడానికి వచ్చిండు. సినిమా రంగంలో ఉంటే తక్కువ సేవ చేస్తాడు, రాజకీయంగా ఉంటే నేను ఎక్కువ సేవ చేద్దామని ఆయన రాజకీయంలోకి వచ్చిండు. ఏదేమైనా సరే గొప్ప విషయం. నేనైతే ఒకటే అనుకున్నా, ఈ 10 లక్షలు ఇచ్చిర్రు, 2 లక్షలు ఇచ్చి అవి ఏం సరిపోవు, ఒక కుటుంబానికి 50 లక్షలు ఇస్తే చాలా బాగుంటుందని కోరుకున్నా. ఇప్పుడే నాకు తెలిసింది అన్న 50 లక్షలు ఇవ్వడం ఆ కుటుంబానికి చాలా సంతోషం. వాళ్ళకు ఆ 50 లక్షలు చాలా ఉపయోగపడతాయి. మనం మనిషి ప్రాణాన్ని తెచ్చివ్వలేము, కానీ కొద్దిగా డబ్బు ఉంటే మనకు ఆర్థికంగా మనం ఏమైనా తినడానికి కానీ ఏదైనా కానీ కొన్ని రోజులు ఇంట్లో ఇప్పుడు ఒక మనిషి కోల్పోతే కొన్ని రోజులు మనం పని చేయము ఒక 6 నెలల వరకు, ఆ డబ్బులు మనకు చాలా ఉపయోగపడతాయి. ఏదేమైనా సరే పవన్ అన్న గారు హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు నేను తెలుపుతున్నా ఈ సందర్భంగా.
అంటే సీఎం చంద్రబాబు నాయుడు కంటే ముందుగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద ఎక్కువగా స్పందించడం జరుగుతుంది. నెక్స్ట్ టైం సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
100% ఉన్నాయమ్మా. అగో ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 10 years Pawan already చెప్పిండు, బాబు గారు ఇంకొక 10 years ఉండాలా అని చెప్పిండు. 10 years బాబు గారు తర్వాత అన్ననే ఉంటాడు సీఎంగా తప్పకుండా, ఇంకా నో డౌట్. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే రాజకీయ సమీకరణలు ఈరోజు ఉండే రేపు ఉండే రేపు ఉండే ఎల్లుండి ఉండయి. But is the bit of the poison. అప్పుడు సమీకరణలు బట్టి నేను అప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్తే బాగుండదు.
అంటే వారసుడిగా లోకేష్ కూడా ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు ఉన్నారు.
ఉంటుంది కదా మళ్ళీ 100% రాజకీయం అన్నప్పుడు ఉంటుంది కదా, మళ్ళీ తండ్రి సీఎం అయినప్పుడు కొడుకు సీఎం అన్న కోరిక ఉంటుంది కదా. కాకపోతే ఏదేమన్నా ఇప్పుడు పవన్ హెల్ప్ చేసింది కదా, మళ్ళీ పూర్తి స్థాయిలో హెల్ప్ చేసింది కదా, అంతా ఇంత హెల్ప్ కాదు కదా. అక్కడ జగన్ అన్న వచ్చే అవకాశం పుష్కలంగా ఉండే, బట్ మళ్ళీ అన్న కలిసిండు, మళ్ళీ అన్న కలిసి తక్కువ సీట్లు తీసుకుండు, 21 ఎమ్మెల్యే సీట్లు 2 ఎంపీ సీట్లు తీసుకుండు, అయినా సరే అన్నీ కొట్టిండు కదా, 21 సీట్స్ 2 ఎంపీ సీట్లు కొట్టిండు కదా. ఇప్పుడు మోడీ సపోర్ట్ ఉంది కదా అన్నకి. ఏదేమైనా సరే ఫ్యూచర్లో మాత్రం
సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
100%.